శాలరీ ఏంటంటే దాని పాయిజన్.
ఎస్.
బిజినెస్ చేద్దామనే ఆలోచనకి పాయిజన్ వచ్చేసి శాలరీ. మనకి యూఎస్ నుంచి కూడా ఎంక్వైరీస్ వస్తాయి, మా బ్రదర్ పెట్టిద్దాం అనుకుంటున్నాము, కొంతమంది మేము రిటర్న్ అవుదాం అనుకుంటున్నాము, మాకు ఏదైనా మంచి బిజినెస్ కానీ స్కేల్లో చేద్దాం అనుకుంటున్నాము. మేము ఒక్క స్టోర్ కాదు, ఒక 5 స్టోర్స్ పెడదాం అనుకుంటున్నాము.
Okay.
ఒక 5 మా అన్ని ఫ్రాంచైజీ కలిపి ఒక 50,000 ప్లస్ టీస్ అమ్ముతామండి daily, plus teas.
50,000 plus Okay.
So మీరు ఈజీగా చేసుకోవచ్చు. మాకు నియర్ అబౌట్ 120 ప్లస్ ఫ్రాంచైజీస్ ఉన్నాయి సార్. 120 ప్లస్ ఫ్రాంచైజీలో ఒక్కొక్కరి దగ్గర 300, 3 నుంచి 4 మంది పనిచేస్తారు. కొన్ని పెద్ద స్టోర్స్ ఉన్నాయి, ఆ స్టోర్స్లో పిజ్జా అని మోమో అని పక్కన షాప్స్ ఉంటాయి. డైరెక్ట్గా ఒక 300 ప్లస్ మెంబర్స్కి, ఇండైరెక్ట్గా ఒక 500 ప్లస్ మెంబర్స్కి మనం ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసాం
ఒక Sandeep Bhandari చేసిన ప్లాన్ ఈరోజు 400 కన్నా ఎక్కువ మందికి ఉద్యోగం ఇచ్చింది అనుకోవచ్చు.
అనుకోవచ్చు. ఇంకా మాది టార్గెట్ ఇది కాదండి, మేము ఇండియా వైడ్గా 2-3 thousand stores plan చేస్తున్నాము.
ఓకే.
మేము ఆస్ట్రేలియాలో కూడా ఓపెన్ చేద్దామని స్టార్ట్ చేస్తున్నాము. మా ఫ్రెండ్ పేరు మీద ఆల్రెడీ స్టార్ట్ ఆస్ట్రేలియాలో చాయ్ బంక్ PTY limited అని already World wide expansion చేద్దామని ఉంది.
World wide.
చాయ్ బంక్ PTY limited అని చెప్పేసి ఆల్రెడీ మనము కంపెనీ కూడా రిజిస్ట్రేషన్ చేసినాము. 8 months అవుతుంది ఆస్ట్రేలియాలో.
ఓకే.
మనం we are finding for a right place. ఒకసారి రైట్ ప్లేస్ దొరికితే we are moving to Australia, Thailand and Dubai also.
ఎలా సార్ ఇది? ఒక పల్లెలో ఉన్న వ్యక్తి, పల్లెలో పెరిగిన మనిషి, 1 లక్ష శాలరీ ఉన్న అదంతా వదిలేసి ఈ ఒక కాన్సెప్ట్ మీద ఎలా రన్ అవుతున్నారు?
Sir simple Motivation ఏం లేదండి.
ఏంటి మీకు motivation?
మోటివేషన్ ఏంటంటే టీ తాగాలన్న ఆలోచన.
అంతే.
ఇప్పుడు నాకు పర్సనలీ నేను మీకు చెప్పినాను, నాకేం అలవాట్లేదు, టీ ఒకటే. ఎవ్రీడే నాలాంటి టీ తాగే వాళ్ళు everyday at least 2 to 3 tea తాగుతాం. నేను టీ లవర్. సేల్స్లో ఉన్న వాళ్ళు నా చుట్టూ ఉన్న అంతా సేల్స్లోనే ఉండి ఎవ్రీడే నేను 4 to 5 tea తాగేటోళ్ళు. ఒకటి ఆఫీస్ కిందకి వచ్చి తాగేటోళ్ళం, ఇంకోటి ఆఫీస్లోనే తాగేటోళ్ళం పని బిజీగా ఉన్నప్పుడు. సో ఈ టీ అంటే ఏంటంటే ఎవ్రీడే ఒకసారైనా తాగేది. ఇప్పుడు మనుషులు బయటికి వచ్చినప్పుడు, ఇప్పుడు ఎవరైనా బయటికి వచ్చినప్పుడు వాళ్ళకున్న అలవాట్లో లంచ్ చేయడం, టీ తాగడం అట్లా కామన్.
అవును.
So at least one time touch చేసే బిజినెస్. సో దీంట్లో ఏంటంటే స్కోప్ చాలా ఉంది. మీరు కొంచెం డిఫరెన్సియేషన్ తీసుకొని వచ్చి, కొంచెం డిఫరెన్సియేషన్ ఈ టైప్ ఆఫ్ బిజినెస్లో ఎక్కడైతే హ్యూజ్ కాంపిటీషన్ ఉంది, హ్యూజ్ మార్కెట్ కూడా ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం డిఫరెన్సియేషన్ తీసుకొచ్చి మనం ఇది తీసుకొచ్చాం. మన ప్లేసెస్ పెద్దగా ఉంటాయి, మన ప్లేసెస్ నీట్గా ఉంటాయి, మన ప్లేసెస్ టేస్టీగా ఉంటాయి.
అవును. నైట్ లైటింగ్ వేరే ఉంటుంది మీది. లైటింగ్ చాలా అట్రాక్ట్ అవుతుంది.
ఇది ఫస్ట్ స్టార్ట్ చేసినామండి. లైటింగ్ స్టార్ట్ చేసినాక మేము కూడా చూసినాము. చూసి చేసినాక చాలా మంది లైట్స్ పెట్టుకున్నారు. కాకపోతే it's okay. But మేమేంటంటే మేము మార్కెట్లో ఎన్నో తీసుకొచ్చినాం, మేమేం కొత్తగా తీసుకురాలేదు.
ఓకే. ఓకే.
కానీ మేము పెట్టిన విధానము చాలా మంది కెఫేస్లో అది రావడం స్టార్ట్ అయింది. కొన్ని వేరే టీ బ్రాండ్స్ మమ్మల్ని కాపీ కొట్టి సేమ్ ఎల్లో కలర్లో చేసుకోవడం జరిగింది. వాళ్ళు కొంచెం ఇంకా చాలా మాకంటే మా నుంచే కాపీ కొట్టినాం అని అది కూడా జరిగింది.
ఓకే.
సో అవన్నీ మనకేం పట్టింపు లేదు, మన దారి మనది. మీరు మాది చూడంగానే కస్టమర్కి లోపల రావాలనిపిస్తుంది.
అవును.
సో మనం ఆ టైప్ ఆఫ్ అంబియన్స్ క్రియేట్ చేసినాం ఇక్కడ. ఈ మీరు చూడండి గడ్డి, పిల్లలు వచ్చినారనుకోండి హ్యాపీ కూర్చుంటారు.
అవును.
అక్కడ అవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ స్పెషల్లీ మనము వేరే ఒక 400 కిలోమీటర్స్ నుంచి తెప్పించాము
ఏది సార్ ఈ టేబుల్?
ఈ టేబుల్. ఇది నచ్చింది కస్టమర్కి. ఫ్రాంచైజీ ఓనర్ న్యాచురల్ వుడ్ కదండి అది, యాక్చువల్లీ సిమెంట్ కాకపోతే న్యాచురల్ వుడ్ లాగా చేపించినాం అది.
ఇది న్యాచురల్ వుడ్డా? ఆర్టిఫిషియల్? ఓకే. ఓకే.
సో అది మనము కస్టమర్ కూడా ఇక్కడ తీసుకున్న ఫ్రాంచైజ్ ఓనర్ కూడా అది బాగుంది, ఎంత కష్టమైనా పర్లేదు తెప్పియండి. ఇప్పుడు సాయంత్రం పూట మీరు వస్తే లేడీస్ మంచిగా కూర్చుంటారు హ్యాపీగా.
అవును అవును.
ఇక్కడ ఏంటంటే ఒక గార్డెన్లో కూర్చున్న ఫీలింగ్ వస్తుంది ఇక్కడ మీరు కూర్చుంటే.
ఓకే
సో ఆ ఫీల్ కోసం ఇది తెప్పించినాము. 100 హ్యాపీ.
సార్, ఒకటి కూర్చోవడము, చాయ్ తాగడము, వెళ్ళడం కన్నా ఎక్కువ.
ఒక చాయ్ అనేది it's a meeting spot. మీరు ఇక్కడ ఎవరినైనా చూడండి, they are discussing something.
okay. అవును.
ఇద్దరు వస్తారు, ఒక్కరు వస్తారు, ఒక్కరు వచ్చినా ఏదో వర్క్ చేసుకుంటారు. ఇప్పుడు సేల్స్ మెన్ ఉంటారు, ఆఫీస్ ఉంటారు, టెన్షన్ ఉంటుంది, వచ్చి ఇక్కడ కూర్చొని వర్క్ చేస్తారు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే కూర్చొని వర్క్ చేసుకుంటారు. వాళ్ళ మీటింగ్ సెటప్ చేసుకుంటారు మా ప్లేస్లో. మా ప్లేస్లో రియల్ ఎస్టేట్ మీటింగ్స్ జరుగుతాయి, మా ప్లేస్లో ఫ్యామిలీ మీటింగ్స్ జరుగుతాయి, మా ప్లేస్లో కిట్టి పార్టీస్ జరుగుతాయి.
Okay. ఓకే.
సో ఈ tea, this is not, it is a tea place but not just a tea place.
Okay.
మేమేంటంటే ఒక ఈకో సిస్టమ్, ఏంటంటే ఒక మీటింగ్ పాయింట్, ఒక కస్టమర్కి, ఒక ఫ్రెండ్స్కి ఒక ఈ పాయింట్ ఏంటంటే ఒక ఫ్రెండ్స్కి ఒక మీటింగ్ పాయింట్, సేల్స్ మెన్కి వాళ్ళకి వచ్చి మా బిజినెస్ చేసుకోవడానికి ఒక పాయింట్, మళ్ళీ రియల్ ఎస్టేట్ వాళ్ళే వచ్చి డిస్కస్ చేసుకోవడానికి, హ్యాపీగా కూర్చొని చేసుకోవడానికి.
ఓకే. రండి సార్ అలా. ఓకే. Okay.
And we are affordable.
Okay.
Main reason ఏంటంటే why we are successful, ఇంత మంచి అంబియన్స్ ఇచ్చి మీరు ఏదన్నా కెఫేకి వెళ్తే ఒక 150 rupees, 160 rupees coffee ఉంటుంది. So that is different quality, this is different quality అని అన్ని పక్కన పెట్టుకున్నా కానీ we are giving best quality tea. ఎవరైతే 150 రూపీస్ దాంట్లో కెఫేలో వాళ్ళు కాఫీ ఎట్లయితే ఇస్తున్నారో అదే రేంజ్లో మనం టీ అదే సేమ్ కాస్ట్లో, మనం కాస్ట్లో కాకుండా తక్కువ కాస్ట్లో, మీ బేర్ మినిమం కాస్ట్, మా మార్జిన్స్ అనేవి చాలా తక్కువ, కాకపోతే మనకు నంబర్స్ ఎక్కువ ఇన్కమ్. దీన్ని ఎకనామిక్స్ ఆఫ్ స్కేల్ అని అంటాము. చాలా మందిని ట్రీట్ చేస్తూ కొద్ది కొద్దిగా ప్రాఫిట్స్ తీసుకోవడం. ఇంకోటి ఏముంటుంది అంటే పెద్ద పెద్ద కెఫేస్ ఏముంటుందంటే తక్కువ మందిని తీసుకొని ఎక్కువ ప్రాఫిట్ చేసుకోవడం. మేమేంటంటే ఆపోజిట్. మాదేంటి, చాలా మంది రావాలి, చాలా మంది హ్యాపీ కూర్చోవాలి, చాలా మంది దగ్గర కొద్ది కొద్దిగా ప్రాఫిట్స్. సో మా టీ మీకు చెప్పినాను కదా, 15 రూపీస్ ప్రైస్, మాకు చేయడానికి 8 రూపీస్ పడుతుంది. హై క్వాలిటీ మనము మిల్క్ హై క్వాలిటీ ఇస్తాము, టీ పౌడర్ మనది హై క్వాలిటీ, మళ్ళీ బ్రూయింగ్ టెక్నిక్ కూడా కష్టం, మనం almost half an hour to 45 minutes brew చేస్తాం ఫ్రెష్ మిల్క్.
Okay okay.
So ఈ టెక్నిక్స్ ఇవన్నీ కూడా
సార్, ప్రస్తుతానికి మీరు ఈ మొత్తం అంటే ఇప్పుడు టోటల్ ఎన్ని ఉన్నాయి సార్ మీవి ఫ్రాంచైజీ?
120 ప్లస్ ఉంటాయండి.
120 ప్లస్. సో టార్గెట్ వచ్చేసి మీ 3000 world wide.
3000 టార్గెట్ అండి World wide. World Wide అని కాదు, ఫస్ట్ ఇండియాలో అయితే 3000 ప్లస్ వరల్డ్ వైడ్లో ఏంటంటే ఇంత ఈజీగా ఎక్స్పాండ్ చేయడం కాదు.
Okay.
మేము ఆస్ట్రేలియాలో we are trying since 8 months, but మాకేంటంటే మంచి లొకేషన్ దొరకాలని ఫస్ట్ కంపెనీ అయితే రిజిస్టర్ చేసుకున్నాము.
Okay.
మా ఫ్రెండ్ పేరు మీద రిజిస్టర్ అయి ఉంది. సో ఆయనకి ఏంటంటే మాస్టర్ ఫ్రాంచైజీ కావాలన్నారు. సో అట్లా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆయన. సో ఆస్ట్రేలియా మొత్తం ఏమన్నా ఆయనకి ఇస్తాం. సో అట్లా వేరే వేరే దగ్గర కూడా ఇంట్రెస్టెడ్ పార్టీస్ ఉన్నారు. మా వెబ్సైట్ లో డైలీ మీకు స్టాటిస్టిక్స్ చూపిస్తాను. At least daily 2 to 3 people from US చూస్తూ ఉంటారు.
ఓకే.
ఒక అప్పుడప్పుడు జర్మనీ, యూకే అట్లా చూస్తుంటారు. కానీ యూఎస్ నుంచి చాలా మంది చూస్తుంటారు. Maybe they want to provide employment for their brothers.
Yes yes.
వాళ్ళ ఇంటి దగ్గర ఫాదర్ ఫ్రీ ఉంటారు, కొంచెం ఇట్లా వెళ్తే కొంచెం మంచి కెఫే పెడితే కొంచెం వెళ్ళి చూసుకొని వస్తారు, Free కొంచెం టైం పాస్ అవుతుందని అట్లా చూసే వాళ్ళు ఉన్నారు.
Yes.
అట్లా ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు మన దగ్గర పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇట్లా మనకి యూఎస్ నుంచి కూడా ఎంక్వైరీస్ వస్తాయి, మా బ్రదర్ పెట్టిద్దాం అనుకుంటున్నాము, కొంతమంది మేము రిటర్న్ అవుదాం అనుకుంటున్నాము, మాకు ఏదైనా మంచి బిజినెస్ కానీ స్కేల్లో చేద్దాం అనుకుంటున్నాము, మేము ఒక్క స్టోర్ కాదు ఒక 5 స్టోర్స్ పెడదాం అనుకుంటున్నాము, అట్లా అని కూడా కాల్స్ వస్తాయి.
Okay. ఓకే.
సో
అన్ని ఫ్రాంచైజీకి మెటీరియల్ మీరే సప్లై ఇస్తారు?
మొత్తం మనమే సప్లై చేస్తామండి. మన గోడౌన్ ఉంది,
ఏంటి సార్, ఎలా ఎక్కడ రెడీ చేస్తారు, ఏంటి రెడీ చేస్తారు, ఎలా ఉంది?
మన గుండ్లపోచంపల్లి అనే గోడౌన్ ఉంది, అక్కడ నుంచి మా పక్కన.
మీ పల్లెలోనే పెట్టారు. ఓకే.
సో అదేంటంటే మొత్తం అన్ని ప్యాకేజ్ వస్తుందండి. మనకు వెండర్స్ ఉన్నారు, వాళ్ళు థర్డ్ పార్టీ వెండర్స్ ఉన్నారు. వెండర్స్ దగ్గర ప్యాకింగ్ పంపిస్తాం మనము. డైరెక్ట్ మన గార్డెన్ నుంచి టీ పౌడర్ వస్తుంది, టీ పౌడర్ ప్యాకింగ్ చేస్తారు వాళ్ళు. ప్యాకింగ్ చేసి మన గోడౌన్ పంపిస్తారు, మన గోడౌన్ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతుంది.
అది ఇక్కడ వచ్చిన తర్వాత దానికి ఒక కాన్సెప్ట్ ఉంది, అంటే ఒక మెజర్మెంట్ ఉంది.
మెజర్మెంట్
ఆ మెజర్మెంట్ మీరు స్టాల్ వాళ్ళకి ఇస్తారు, ఫ్రాంచైజీ వాళ్ళకి.
అవును అవునండి.
సో ఆ సిస్టంలోనే వాళ్ళు చేస్తే మీ టీ అన్ని చోట్ల ఒకే టేస్ట్ వస్తుంది.
అదే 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 అంటే టేస్ట్ సేమ్ టేస్ట్ వస్తుంది. కొంచెం టేస్ట్ అయినా టీ టేస్ట్ చేంజ్ అవుతుంది,
ఓకే, కొంచెం వేరియేషన్ అయినా చేంజ్ అవుతుంది, తెలిసిపోతుంది అది.
చేంజ్ అవుతుంది. మనకు తెలుస్తుంది, కస్టమర్ తెలియదు. కాకపోతే కస్టమర్కి ఏంటంటే మెల్లిగా అర్థమవుతుంది. మనకంటే తెలివైన వాళ్ళు కస్టమర్స్, మనమే తెలివైన వాళ్ళం కాదు, మనకంటే తెలివైన వాళ్ళు కస్టమర్స్.
అవును.
కాబట్టి వాళ్ళకి ఒకరోజు కాకుండా ఇంకో రోజైనా తెలుస్తుంది.
అవును. ఎస్.
అందుకనే మేము అందరికీ చెప్పేది ఏంటంటే మంచిగా చేంజ్ చేసుకోండి, మేము ఇచ్చింది ఫాలో కండి, మీరు ఇంకా ఛాన్స్ ఉంటే ఇంప్రూవ్మెంట్ చేయండి. ఎవరైనా కొన్ని ప్లేసెస్లో మాకు కస్టమర్ దగ్గర నుంచి ఐడియాస్ వచ్చినాయి, అవి తీసుకున్నాం, ఇంప్లిమెంట్ కూడా చేసినాం. మాకు చేవెళ్ళలో ఒక స్టోర్ ఉంది, అక్కడ వాళ్ళు ఒకటి బ్యూటిఫుల్గా ఒకటి ఇట్లా కంచె టైప్ చేసినారు హైవే పైన ఉంది.
హైవే పైన ఉంది. రైట్.
సో అది చాలా మంచి కాన్సెప్ట్. మనం ఏం చేసినామంటే వేరే స్టోర్కి వేసినాం. వేరే స్టోర్కి వేస్తే సార్ ఇది చాలా బాగుందంటే వీళ్ళు వేసుకున్నారు, ఇది చేవెళ్ళ వాళ్ళు, మీరు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఏదైనా కస్టమర్ కూడా ఏదైనా మంచి పాయింట్ చెప్తే మనము యాడ్ చేస్తాం.
ఓకే.
ఒక దగ్గర ఒక కస్టమర్ హాట్ చాక్లెట్ నా దగ్గర రెసిపీ ఉంది సార్ మీరు చేస్తారా అని. సో అది ఓకే, హాట్ చాక్లెట్ కస్టమర్ నుంచి డిమాండ్ ఉంది అంటే మీరు ఒకసారి చెప్పండి, మీరు మా దగ్గర కూడా ఉంది టెక్నిక్, మీరు కూడా చెప్పండి, అందరం కలిసి డెవలప్ కూడా చేసుకున్నాం. ఒక దగ్గర ఈక్వాలిటీ చాయ్ అని చెప్పి కొత్త చాయ్ ఇంట్రొడ్యూస్ చేసినాం శంషాబాద్ దగ్గర. ఎందుకు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అనే అక్కడ పెద్ద స్టాచ్యూ ఉంది.
అవును అవును అవును.
సో అక్కడికి వెళ్ళే కస్టమర్స్ మాకు చాలా రెగ్యులర్ గా వస్తారు.
ఓకే.
సో ఈక్వాలిటీ చాయ్ అని చెప్పి ఒకటి మా ఎంప్లాయీ క్రియేట్ చేసినట్టు చాయ్. ఫస్ట్ లో మేము క్రియేట్ చేసినాం, అన్ని రెసిపీ క్రియేట్ చేసినాం.
అవును అవును అవును.
మా ఎంప్లాయీ అన్న ఇట్లా అని చెప్పేసి ఈక్వాలిటీ చాయ్, జింజర్, ఇలాచి, ఇంకా ఒక 3 మెటీరియల్స్ అదర్ మెటీరియల్స్ అని చేసినాడు. అన్ని న్యాచురల్ మెటీరియల్స్, జింజర్, ఇలాచి ఇట్లా అని చెప్పేసి ఒక ఈక్వాలిటీ చాయ్ అన్ని ఈక్వల్ పార్ట్స్ లో వేసి చేసినాడు.
ఓకే.
చాలా మంచి వచ్చింది. సరే, we are open to ideas.
ఏం ఐడియా ఉన్నా, మా కస్టమర్ ఇచ్చినా, మా ఎంప్లాయీ ఇచ్చినా, we are open to ideas. మేము అవి ఇంప్లిమెంట్ చేస్తూనే ఉంటాం, R&D జరుగుతూనే ఉంటుంది. అది చాలా మంది ఏం చేస్తారంటే రాత్రి ఆలోచిస్తారు, పొద్దున్న ఆఫీస్కి వెళ్ళిపోతారు. జాక్మా చెప్తాడు ఇట్లా, రాత్రి అందరూ ఆఫీస్కి వెళ్ళ బిజినెస్ చేద్దాం అంటారు, పొద్దున్న లేచి ఆఫీస్కి వెళ్ళిపోతారు, అక్కడే దెబ్బతింటారు. అట్లా నేను ఒక 6.5 ఇయర్స్, నేను 6 ఇయర్స్ నేను అదే పని చేసిన, పెడదాము పెడదాము కానీ వెళ్ళిపోవడం. కానీ కోవిడ్ మీకు చెప్పినట్టు కోవిడ్ తర్వాత నేను అనుకున్నా ఏంటంటే ఈసారి లైఫ్ సెకండ్ ఛాన్స్ ఇచ్చింది, but we have to do it అని చెప్పేసి చేసుకుంది.
ఓకే.
జాబ్కి దీనికి తేడా ఏంటంటే జాబ్లో అందరూ ఏమనుకుంటారంటే జాబ్లో ఉంటే ఫ్రీడమ్ ఉండదు, మన పని అందరు వాళ్ళ ఎక్కువ పని ఉంటుంది, ఇక్కడ తక్కువ ఉంటుంది. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే జాబ్ కన్నా బిజినెస్లోనే ఎక్కువ పని ఉంటుంది.
ఓకే.
నేను జాబ్లో ఉన్నప్పుడు 12 అవర్స్ పని చేసిన రోజులు ఉన్నాయి, 14 అవర్స్ పని చేసిన రోజులు ఉన్నాయి, నాకు వర్క్ కాక చేసిన రోజులు ఉన్నాయి. బట్ నా చాయ్ బంక్ వచ్చినాక నేను 22 hours 20 hours పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. కస్టమర్ సైట్లో ఓపెనింగ్ రోజు ఓ 20 అవర్స్ పనిచేసిన రోజులు ఉన్నాయి, 16 అవర్స్ పనిచేసిన రోజులు ఉన్నాయి. కానీ బిజినెస్లో ఉన్న ఇదేంటంటే అలసిపోం,
కలిసిపోం. సో
మన బిజినెస్ అన్నప్పుడు అలసిపోం. సో అదే బిజినెస్ దీన్ని పెంచాలి, దీన్ని పెద్దగా చేయాలి, దీన్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, దీనిలో మనం సంపాదించుకోవాలి, మనం హ్యాపీగా ఉండాలి, అవతల వాడు మన దగ్గర తీసుకున్నవాడు హ్యాపీగా ఉండాలి.
ఆ బిజినెస్ మమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉంటుంది.
ఈ జీల్ అనేది, ఈ ఎక్స్పాన్షన్. ఇప్పుడు మొన్ననే మనం ఊటీలో కొత్త స్టోర్ ఓపెన్ చేస్తున్నాం.
అవునా?
సో నా ఫ్రెండ్స్ అందరు కాల్ చేసి, అరే ఏంట్రా నువ్వు ఊటీలో ఓపెన్ చేస్తా అంటున్నావు, ఊటీలో నేను కాఫీ పౌడర్ టీ పౌడర్ ఇచ్చేది అంటే, లేదు నా కస్టమర్కి నా కాన్సెప్ట్ నచ్చింది, వాళ్ళు ఊటీలో ఇట్లాంటి కాన్సెప్ట్ లేదు, సో టీ పౌడర్తో సంబంధం లేకుండా వాళ్ళు నా కాన్సెప్ట్ మీరు నచ్చింది వాళ్ళకు, సో అక్కడ తీసుకొని వెళ్తున్నాము. మేము వాళ్ళకి ట్రయల్ ఇచ్చినాము, ట్రయల్ ఇస్తే వాళ్ళ ట్రయల్ టీ కూడా నచ్చింది.
ఓకే.
సార్ మా దగ్గర డిఫరెంట్ బ్లెండ్ ఉంది, ఇక్కడ డిఫరెంట్ బ్లెండ్ ఉంది, టూరిస్ట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తారు, సో వాళ్ళకి నచ్చుతుంది, మీరు రండి మీరు పెట్టండి అంటే వెళ్ళినాము, లొకేషన్ చూసుకున్నాము. అది మెడికల్ కాలేజ్ పక్కన వస్తుంది ఊటీలో మెయిన్ ఏరియాలో స్టార్ట్ చేస్తున్నాము.
ఓకే. ఓకే. స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
ఒక నాకు తెలిసి October 5 లోపల స్టార్ట్ అయిపోతుంది ఊటీలో.
రైట్.
సో ఇట్లా మనం తమిళనాడులోకి ఎంటర్ అయినాము, మన ఆల్రెడీ ఏపీలో ఉంది, తెలంగాణలో ఉంది, కర్ణాటకలో వస్తుంది. ఇప్పుడు రాయచూరులో ఆల్రెడీ 1 ఇయర్ కింద బుక్ అయింది, కొంచెం రోడ్ వర్క్ నడుస్తుంది, దానివల్ల వాళ్ళు పేమెంట్ చేసినారు.
అవును అవును అవును.
ఇంకోటి ముదోల్లో ఇప్పుడు వచ్చింది గుల్బర్గా దగ్గర. సో కర్ణాటక బార్డర్లో చాలా ఉన్నాయి. ఈ 4 స్టేట్స్లో మనం ఇప్పుడు ఎంటర్ అయినాము.
ఓకే.
సౌత్ ఇండియాలో కేరళ ఇంకా గోవాలో ఎంక్వైరీస్ ఉన్నాయి మనకు. ఆ రెండు కూడా ఈ మంత్ ఇయర్ లోపల క్లోజ్ చేస్తాము. విత్ సౌత్ ఇండియాలో మొత్తం మనము ఎక్స్పాండ్ అవుతున్నాం.
ఓకే.
గుజరాత్, రాజస్థాన్ నుంచి చాలా ఎంక్వైరీస్ ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ గుజరాత్లో ఒక ఎంప్లాయీని హైర్ చేసుకున్నాము.
ఓకే.
అక్కడ company own store first open చేసి దాని తర్వాత నార్త్ మొత్తం ఎక్స్పాన్షన్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాం.
Good sir, very good.
మంచి జాబ్ ఉండే నాకు. నేను ఇన్సూరెన్స్లో సేల్స్ మేనేజర్గా వర్క్ చేస్తుండే, అసిస్టెంట్ మేనేజర్గా. ఒక 5 ఇయర్స్ ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేసినాను. మంచి శాలరీ, 1 లక్ష వరకు శాలరీ వచ్చేది నాకు. అది కాకుండా ఇన్సెంటివ్స్ కూడా ఇచ్చేవాళ్ళు. మంచి జాబ్, మంచి కంపెనీ ఇది ఉండే. కాకపోతే ఏంటంటే మనం అనుకున్న గ్రోత్ లేకుండే. ఇంకోటి బిజినెస్ చేద్దామనే థాట్ని జాబ్ ఏంటంటే శాలరీ ఏంటంటే కిల్ చేస్తూ ఉంటుంది.
శాలరీ ఏంటంటే దాని పాయిజన్.
ఎస్.
బిజినెస్ చేద్దామనే ఆలోచనకి పాయిజన్ వచ్చేసి శాలరీ. సో ఇదేంటంటే కోవిడ్లో అర్థమైంది, అరే లైఫ్ సెకండ్ టైం లైఫ్ వచ్చింది, ఇప్పుడైనా చేయాలని చెప్పేసి. సో కష్టాలు అన్నట్టు ఏం లేదండి. నేను my father has invested all his money in my education.
Okay.
నాకు మా తమ్మునికి బాగా చదివించినారు.
ఏం చేసేవారు ఫాదర్?
మా ఫాదర్ రియల్ ఎస్టేట్ చేసేవారు, ట్రాక్టర్ ఇవి ఉండేయండి.
ఓకే. ఓకే.
ఒకసారి మా ఫాదర్ నా ఫీజు కట్టడానికి మా ట్రాక్టర్ ఉన్న ట్రాక్టర్ కూడా అమ్మేసి చేసినారు.
Okay.
But my father is like, మాకు ఆస్తులు ఉన్నాయి, కాకపోతే అప్పుడులో బిజినెస్ మా ఫాదర్ చేసి ఏమున్న ప్లాట్స్ కొన్న, కష్టపడి కొన్న ప్లాట్స్ సేల్ అవట్లేం లేదు, అవన్నీ మా ఎడ్యుకేషన్కే ఖర్చు పెట్టినారు.
సేల్ అవ్వడం లేదు.
సో ఇప్పుడు ఉన్నంతలో ఉన్న మా కష్టాలు అంటే నేను ఎట్లా ఏదో కష్టాలు పడి ఇట్లా దీనికోసం కష్టాలు దీన్ని చేసుకోవడం కోసం చేసింది కాదు, ప్యాషన్ చేసినాను, Out of passion.
ఓకే.
నాకు టీ మీద ఉన్న ప్యాషన్తోని అందరికీ మంచి టీ ఇవ్వాలి, అందరికీ మంచి ప్లేస్లో టీ తాగేటట్టు ఇవ్వాలి. నేను కూడా టీ తాగేటప్పుడు చాలా ఇబ్బందులు పడ్డా, హైజీన్ లేకపోవడం ఒకటి, కాకపోతే టీ మీద ప్రేమతో తాగడం, ఇంకోటి ప్లేస్ లేకపోవడం. ఇప్పుడు ఒకరు ఇద్దరు వచ్చి కూర్చున్నారు అనుకోండి, ఇట్లా ఇప్పుడు మీరు చూడండి మా దగ్గర 100 మంది కూర్చుంటారు.
అవును.
సో అక్కడ ఏంటంటే ఒక ఇద్దరు వస్తే ఇద్దరు లేవాల్సిన పరిస్థితి.
అవును. <chuckles>
సో ఆ పరిస్థితి దాన్ని ట్యాకిల్ చేద్దాము, ఇట్లాంటి దాని మీద హిట్ చేద్దామని చెప్పేసి ఒక క్రియేట్ చేసుకున్నాం బ్రాండ్. కాకపోతే కష్టాలు అంటే బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత కష్టాలు వచ్చినాయి.
ఏమైంది సార్?
వన్, మేము స్టార్ట్ చేసిన తర్వాత కోవిడ్ లాక్డౌన్స్ రావడం, ఓకే, సెకండ్ లాక్డౌన్ అని, థర్డ్ లాక్డౌన్ అని, మేము కరెక్ట్ బిజినెస్ పికప్ అయ్యే టైంలో లాక్డౌన్ పడ్డం, మళ్ళీ జీరోకి రావడం, మళ్ళీ లేవడం, మళ్ళీ లాక్డౌన్ పడ్డం, మళ్ళీ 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 బ్యాక్ ఇట్లా విరిచినట్టు.
ఓకే. ఓకే.
సో కాకపోతే we only trusted one thing, మన దగ్గర మంచి క్వాలిటీ టీ ఉంది, మంచి ప్రైస్లో ఇస్తున్నాం, మంచి ప్లేస్లో ఇస్తున్నాం. సో ఈ 3 పాయింట్స్ మనకు ఉన్నాయి, మనం ఎప్పటికైనా సక్సెస్ అవుతాం అనే కాన్ఫిడెన్స్ ఉండే. మేము 1 2 3 4 5 ఫస్ట్ స్టోర్లో చేసిన తప్పులు సెకండ్ స్టోర్లో చేయలేదు, సెకండ్ స్టోర్లో చేసిన తప్పుడు థర్డ్ స్టోర్లో చేయలేదు. అట్లా ఇంప్రూవ్ అవ్వకుండా ఇంప్రూవ్ అవ్వకుండా వచ్చి సిక్స్త్ స్టోర్లో మనకి హ్యూమంగా సక్సెస్ వచ్చింది.
ఓకే.
సో దాని తర్వాత మేము వెనక తిరిగి చూడలేదు. మీరు అడుగుతున్నారు కదా రెవెన్యూ ఇదంతా కూడా, అంతకుముందు రెవెన్యూ మ్యాటర్స్, సక్సెస్ కాకముందే రెవెన్యూ మ్యాటర్స్. సక్సెస్ అయిన తర్వాత how many people are you reaching, ఎంతమంది మీరు టీ తాగి హ్యాపీగా ఉన్నారో అదే ఇంపార్టెంట్. సో మేము మా సిక్స్త్ స్టోర్ తర్వాత మేము వెనక తిరిగి చూడలేదు. మాకు చాలా ఆఫర్స్ వచ్చినాయి. ఒకళ్ళు యూఎస్ నుంచి కాల్ చేసి మీ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తామన్నారు. బట్ ఇంతవరకు మా బిజినెస్లో అవుట్ సైడ్ ఇన్వెస్టర్స్ ఎవరు లేరు. మొత్తం ఏదున్నా మా బిజినెస్లో మేము సంపాదించుకుందే దీంట్లో పెట్టుకున్నాం. ఎవ్రీథింగ్ మా ఓన్గా బిల్డ్ చేసుకుంది. Investor money zero. నేను కష్టపడి నా జీతంలో సేవ్ చేసుకున్న మనీ ఇందులో పెట్టి స్టార్ట్ చేసుకున్నాను. 50,000తో స్టార్ట్ చేసినాను. తర్వాత సిక్స్త్ స్టోర్ వరకు ఒక 10 lakhs వరకు ఇన్వెస్ట్ చేసినాం అన్ని స్టోర్స్లో కలిపి. దాని తర్వాత ఒక కస్టమర్ వచ్చి తీసుకోవడం, సిక్స్త్ స్టోర్ పెద్దది.
ఇప్పుడు ఓవరాల్ ఇన్కమ్ ఎంత ఉంది సార్ మీది?
ఇన్కమ్ అంటే మాకు కంపెనీ టర్న్ ఓవర్ వచ్చి 3 to 4 crores only franchise సేల్స్లో ఉంటుందండి. దాని తర్వాత టీ సేల్స్లో ఎవ్రీ, నేను చెప్పినాను కదా, we sell about 50,000 tea cups every day, but that doesn't count under our sales.
So మీ పర్సనల్గా మీ
నేను ఎనీవేర్ అది it's not good to tell on camera, because నేను I don't want to influence people that ఈ బిజినెస్ చేస్తే ఇంత సంపాదించుకోగలుగుతారు.
నా okay, no problem. Okay
I don't want to do that fake marketing.
okay okay okay.
But ఏంటంటే I'm very happy, I'm earning. నేను 5 ఇయర్స్లో ఎర్న్ చేసింది ఒక ఇయర్లో ఎర్న్ చేసిన, అది చెప్పగలుగుతాను నేను.
అవునా? Very good.
Yeah, after success నేను 5 ఇయర్స్లో ఎర్న్ చేసుకున్నాను, ఒక ఇయర్లో ఎర్న్ చేసుకున్నాను. Got all things. నేను నాకు ఇంతకుముందు ఉన్న ఈఎంఐస్ హ్యాపీగా కట్టుకుంటున్నా. జాబ్లో అయితే ఈఎంఐస్ ఉన్నాయో దానికి హ్యాపీగా కట్టుకుంటున్నా. ఇంకొక 2-3 ఈఎంఐలు యాడ్ అయినాయి, అవి కూడా హ్యాపీగా కట్టుకుంటున్నా. మీరు ఆ సార్ ఒక అన్నారు మొన్న ఇట్లనే, ఆయన విజయ్ సేతుపతి సార్ ఆయన ఉన్నారు కదా, ఆయన కూడా ఇట్లనే అన్నారు. నేను Actor, ఆయన కూడా ఇట్లనే వారు అడుగుతుంది ఇదే చెప్పినారు, మీరు ఏం సింపుల్గా ఉన్నారు సార్ అంటే, సార్ అన్న నేను వేసుకునేది కూడా కాస్ట్లీ, కాకపోతే చూడడానికి సింపుల్గా కనబడుతుంది, ఫేస్ వాల్యూ అట్లా ఉంటుంది.
Actor.
నేను చాలా మంది ఫౌండర్ అంటే కూడా ఎవరు నమ్మరు. సో అది వేరే విషయం. కానీ యాక్చువల్లీ ఏంటంటే మా ఫాదర్ ఫస్ట్ ఇష్టం లేకుండా నేను టీ స్టోర్ స్టార్ట్ చేయడం. ఎందుకంటే మా ఫాదర్ మా ఊరికి సర్పంచ్గా పనిచేస్తుండే. సో అందరూ మా ఫాదర్ని అడగడం, ఏంటి మీరు చాయ్ దుకాణం పెడుతుండే మీ అబ్బాయి, చదువు మంచి జాబ్ ఉంది కదా, జాబ్ పోయిందా అనడం.
చాయ్ దుకాణం పెడుతుండా?
మా ఫాదర్ వచ్చి ఇట్లా నువ్వు ఇక్కడ స్టార్ట్ ఇక్కడ పెట్టకుండా మీరు ఇది చేసుకున్నా పర్లేదు, నాకు తెలుసు నువ్వు ఏదో ఒకటి చేస్తావు అని, కాకపోతే వేరే ఏదైనా విలేజ్లో చేసుకో అని చెప్పడం. సో దాని తర్వాత నేను లేదు డాడీ ఇక్కడే చేద్దాము అని చెప్పేసి, నేను ఒకవేళ లేవకున్నా అట్లా అనేటోడు మా ఫాదర్. నేను మార్నింగ్ లేవకున్నా మా ఫాదర్ వెళ్ళి మా ఎంప్లాయీస్ లేపి వాళ్ళతో పని చేయించాడు. ఇట్లా అని అంత సపోర్ట్ చేసినారు మా ఫాదర్.
అంత సపోర్ట్ చేశారు.
దాని తర్వాత మా వైఫ్ అయితే ఈ రోజు వరకు నాకు ఒక్కసారి కూడా నాకు మధ్యలో రాలేదు నా బిజినెస్ దానికి. మా మదర్ అయితే she always blessed me.
Okay
So ఇది నా ఫ్యామిలీ తరపు నుంచి 100% సపోర్ట్ ఉంది. మా కోఫౌండర్ కూడా సపోర్ట్ చేసినారు. ఓన్లీ థింగ్ నేను చెప్తున్నా అంటే Chaibunk is success because of our team. మా టీంలో మా ఫ్యామిలీ కూడా ఒక పార్ట్, నా ఫ్రెండ్స్ కూడా ఒక పార్ట్, నా క్లయింట్స్ కూడా ఒక పార్ట్, నా కస్టమర్స్ కూడా ఒక పార్ట్. ఈ అందరి టీం వల్లనే మేము సక్సెస్ అయినాము.
okay
ఈ we are Chai Bunk is only because of our customers, our family and our team.
okay, thank you so much sir.
Thank you అండి.
ఇలాగే మీ జర్నీ సాగుతూ ఉండాలి.
సార్
3000 కాదు 6000 అవుట్లెట్స్ వచ్చే రోజులు కానీ అని మనం ఆశిస్తూ thank you sir, thank you.
చేద్దామండి sir.